అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, మీరు మాత్రం ఈ విధంగా చేయండి. త్వరగా ఎక్కడున్నా సరే ఈ వీడియోను తప్పకుండా చూడండి. మరి తులారాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తులారాశి వారి ముందు చేతులు జోడించబోతున్నటువంటి వ్యక్తులు ఎవరు, అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే పూర్తి వివరణ అనేది ఏమిటనేది మీకు అర్థమవుతుంది. తులారాశి వారికి రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే తులారాశిలో పుట్టినవారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మీకైతే కొన్ని మంచి రోజులైతే రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ మీరు ఈ చిన్నపాటి అంటే కొంచెం సహనంతో మీకు తప్పకుండా మీకైతే ఓపికగా ఉంటే ముందుకు సాగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు తులారాశి వారు. ఇక నుండి మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించి ముందుకు సాగిపోబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు జరగబోయేటటువంటి శుభవార్తల గురించి మీరు విన్నట్లయితే చాలా అంటే చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటారు. అంటే మీరు ప్రతిరోజు కూడా మీ యొక్క కులదైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటంటే మొదటిగా మీరు దైవారాధన చేసుకోవడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో మీరు విజయాలు తప్పకుండా సాధించే తీరతారు. అలా మీరు దైవారాధన చేయడం వలన తులారాశి వారికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి పూర్తిగా మీకైతే మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే తులారాశి వారు మీకు సంబంధించినటువంటి విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అసలు చెప్పుకోకండి. ఎందుకంటే మీరు చేయబోయేటటువంటి విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో కాస్త ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారిపోబోతున్నాయి. అయితే ఈ విషయాన్ని మీరు గట్టిగా చెప్పుకోండి. అంటే మాకు ఈ సంవత్సరం చాలా మంచిగా అదృష్టం రాబోతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి వంద కేజీల మిఠాయిలను పంచేటటువంటి గొప్ప శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారనే చెప్పాలి. మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ కూడా చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకాన్ని పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు అనేవి మీకు తప్పకుండా సొంతమవుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నుంచి నూతన ప్రారంభాలు మీకు మొదలయ్యాయనే అర్థం తులారాశి వారికి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడించిపోతున్నారు. ఇక మీకు తిరుగుండబోదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుతున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ పది మందిలోనూ ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎగతాళికి గురి చేస్తూ మాట్లాడారో, అలా ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేటటువంటి అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. అయితే ముందుగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేస్తున్నారో, మిమ్మల్ని చులకన చేసి మాట్లాడారో, అలాంటి అంటే మీ టాపిక్ తీసుకుని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారని చెప్పి ఇప్పటివరకు మీ గురించి చెడుగా చెప్పిన వారందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకోబోతున్నారు. అంటే మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ మంచి ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చే విధంగా చేయబోతున్నారు. కాబట్టి మీలో ఉండేటటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులను మీరు చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధించాలి, సాధిస్తాము అనేటటువంటి ధైర్యంతో ఉండండి. అలాగే ఎప్పుడూ కూడా మీకు అంటే మీ చుట్టూ ఉన్నవారు అంటే మాకు ఏది కూడా లేకపోయినా మాకు తప్పకుండా సక్సెస్ కావాలి అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా ఒక పని చెప్పి పని చేసుకొని ఆ పని ద్వారా మీకైతే మంచి లాభం రావాలని మాత్రమే కోరుకోండి. కానీ మాకు ఏది కూడా లేకుండా డైరెక్ట్గా లాభం రావాలి, అదృష్టం రావాలంటే మాత్రం అది అవ్వదు. ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరంగా ఉంటారు. కాబట్టి అలాంటి ఆలోచన చేయకండి. మీ పని మీరు సక్సెస్గా అయ్యే విధంగా చూసుకోండి. తర్వాత భగవంతుడికి నిర్ణయాన్ని వదిలేయండి. కాబట్టి ఏ పని చేయకుండా మాకు సక్సెస్ అయితే రావాలి అని ఎప్పుడు అనుకుంటూ ఉంటారో అలాంటి వారు ఎప్పుడు కూడా ప్రమాదకరంగా ఉంటారండి. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరన్నా ఎవరైనా ఉన్నా కానీ లేదా మీకు మీరుగా అలా ఆలోచించినా కానీ అలాంటి తప్పుడు ఆలోచన ఎప్పుడు చేయకండి. ఇక రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే ఒక వ్యక్తి అయితే మీకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి, మిమ్మల్ని ఇప్పటి వరకు చెడుగా ప్రచారం చేసిన వ్యక్తి మీ ముందు చేతులు జోడిస్తాడు. రెండో వ్యక్తి ఎవరంటే మీ రిలేటివ్స్లోనే ఉంటారండి. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే కాకపోతే మీ వెనక గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి తద్వారా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు వారికై వారు మారిపోయి మీ పనుల్లో ఎలాంటి ఆటంకం కలిగించకుండా ఉంటారు. కాబట్టి అప్పుడు మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీ లైఫ్లో కూడా చాలా మీరు బాగా సెటిల్ అవుతారు. అలాగే మీకు వీలైనంతలో పేద అంటే పేదవారికి దాన ధర్మాలు చేసుకుంటూ ఉండండి. తద్వారా మరింత పుణ్య ఫలితాన్ని మీరైతే పొందేందుకు అన్ని విధాలుగా మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి తులారాశి వారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలండి. ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించిన తర్వాత మీకైతే ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ పనిలో మీరు మంచి సక్సెస్ని అయితే చూస్తారండి. అలాగే ముఖ్యంగా మీకు దైవారాధన చేసుకోవడం అంటే ఎక్కువగా శివారాధన చేసుకోవడం, శివాభిషేకం చేసుకోవడం, అలాగే ప్రతి ఒక్కరితో కూడా మీరు చేసేటటువంటి ఎలాంటి పని కూడా చెప్పుకోకుండా మీ పని మీరు జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండడం వలన మీకు తప్పకుండా మంచి విజయం అయితే అందుతుంది. అలాగే మీరు ఎంతో సహనంగా అంటే ఓర్పుగా ఇప్పటి వరకు మీకు నిజం చెప్పాలంటే ఎలాంటి అంటే మంచి పనులు కానీ, లేదంటే మంచి శుభవార్తలు కానీ, లేదంటే మంచి మంచి న్యూస్లు కానీ, అదృష్టాలు కానీ తులారాశి వారు ఇప్పటి వరకు పొందలేదు. కానీ ఈ సంవత్సరంలో అయితే మీకు మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాన్ని మీరు కూడా అందిపుచ్చుకునేలాగా ఉండాలండి. తద్వారా మీకు మంచి జరుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పటి వరకు నిరాశ చెందిన వారు తులారాశి వారు. ఇక నుండి మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించి తీరుతారు. కాబట్టి దైవారాధన మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. నిద్ర లేచినప్పటి నుండి మీరు పడుకోబోయేంత వరకు ఏదో ఒక సమయంలో కాసేపైనా కానీ దైవారాధన చేసుకోండి. ఇంట్లో ప్రతినిత్యము కూడా ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకొని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందే తీరండి.
ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు ఒకదాని తర్వాత ఒకటైతే మీరు విజయాన్ని చూసేటటువంటి అవకాశాలను మీరైతే తప్పకుండా పొందుతారండి. కాబట్టి నమ్మకంతో దైవాన్ని కూడా ఎక్కువగా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మర్చిపోకండి. అప్పుడే మీకైతే విజయాలు సొంతమవుతాయి. కాబట్టి తులారాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. అలాగే మీ ముందు చేతులు జోడించబోయేటటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో కూడా మీకు తెలిసిందనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.